మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. IPL 2024 వేలంలో Rajasthan Royals విదర్భ ఆటగాడు శుభం దూబేను 5.60 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. Shabam Dubey వయస్సు 28 సంవత్సరాలు కాగా దేశీవాళీ క్రికెట్ లో Shabam Dubey దుమ్మురేపుతున్నారు. అయితే ఐపీఎల్ లో వచ్చిన డబ్బుతో ఏం చేస్తారనే ప్రశ్న ఎదురు కాగా ఆ ప్రశ్నకు Shabam Dubey చెప్పిన సమాధానం ప్రస్తుతం Social Media వేదికగా తెగ Viral అవుతుండటం గమనార్హం. Shabam Dubey ఐపీఎల్ ద్వారా వచ్చిన డబ్బులతో తన ఫ్యామిలీ కోసం ఇల్లు కొంటానని Shabam Dubey అన్నారు. Shabam Dubey మాట్లాడుతూ ఒకానొక సమయంలో మా ఫ్యామిలీ ఆర్థికంగా చాలా ఇబ్బందులను ఎదుర్కొందని అన్నారు. ఆ సమయంలో మా కుటుంబానికి క్రికెట్ కిట్ స్తోమత లేదని Shabam Dubey కామెంట్లు చేశారు. మా నాన్న వల్లే నేను ఈ స్థాయికి వచ్చానని Shabam Dubey వెల్లడించారు. కుటుంబంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మా నాన్న నన్ను ఎప్పుడూ వేరే పని చేయనివ్వలేదని Shabam Dubey కామెంట్లు చేశారు. మా నాన్న నిరాడంబరమైన వ్యక్తి అని ఫ్యామిలీని పోషించడానికి ఎంతో కష్టపడ్డారని Shabam Dubey వెల్లడించారు. మా నాన్న మొదట పాన్ స్టాల్ నడిపేవారని, ఆ తర్వాత హోటల్ మేనేజర్ గా పని చేశారని Shabam Dubey కామెంట్లు చేయగా ఆ కామెంట్లు Viral అవుతున్నాయి. మా నాన్నతో పాటు నా సోదరుడు కూడా నాకు అండగా నిలిచాడని Shabam Dubey అన్నారు. నాపై ఒత్తిడి కలగకుండా ఏదో ఒక పని చేసి నా సోదరుడు మా నాన్నకు సాయంగా ఉండేవారని Shabam Dubey తెలిపారు. Shabam Dubey వెల్లడించిన విషయాలు Social Media వేదికగా Viral అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.